ఎంత పెద్ద సమస్య అయినా సంయమనం పాటిస్తే పరిష్కరించుకోవచ్చని, ఆవేశాలకు పోతే నష్టం తప్ప ఎలాంటి లాభం ఉండదని నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల పేర్కొన్నారు. దిలావర్పూర్ ఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించడం, రైతులు ప్రజలకు అనుకూలంగా ఆదేశాలు జారీ చేయడం హర్షణీయమని తెలిపారు. ఈ సమస్య పరిష్కరించడంలో గౌరవ మంత్రి సీతక్క చాలా చొరవ తీసుకోవటం వల్ల సమస్యను పరిష్కారం లభించిందని, బాధిత రైతులు, యువకులు, మహిళలు, గ్రామస్తులు విద్రోహకారులకు అవకాశం ఇవ్వకుండా ఎప్పుడూ తమ సమస్యను సానుకూలంగా పరిష్కరించుకునేందుకే మొగ్గు చూపాలని సూచించారు. దిలావర్పూర్ ఘటనలో పోలీసు శాఖ పూర్తి సంయమనం పాటించిందని స్పష్టం చేశారు. మంగళవారం రాత్రి తన వాహనంలోనే ఘోరావు చేయడంతో ఆర్డీఓ రత్న కళ్యాణి అస్వస్థకు గురయ్యారని, ఈ నేపథ్యంలో రోప్ పార్టీతో వెళ్లి ఆర్డీఓను బయటకు తీసుకొచ్చి ఆసుపత్రికి పంపించామని వివరించారు. ఈ క్రమంలో కొంతమంది ఆర్డీఓ వాహనాన్ని ధ్వంసం చేసేందుకు ప్రయత్నించారని, వారి ప్రయత్నాన్ని నిలువరించామని చెప్పారు. మంగళవారం ఉదయం నుంచి పోలీసు శాఖ అప్రమత్తంగా వ్యవహరించిందని చెప్పారు. అరవై ఒకటవ జాతీయ రహదారిపై రాకపోకలకు ఇబ్బందులు కలగకుండా సిర్గాపూర్, నర్సాపూర్, కల్లూరు తదితర చోట్ల ట్రాఫిక్ మళ్లింపులు చేపట్టామన్నారు. బుధవారం కూడా పోలీసు శాఖ శాంతియుతంగా వ్యవహరించిందన్నారు. పరిస్థితులు చేయి దాటిపోకుండా ఉండేందుకు కొంతమందిని అదుపులోకి తీసుకున్నామన్నారు. గ్రామస్తులు పోలీసులపై రాళ్లు విరిసినప్పటికీ లాఠీచార్జ్ చేయకుండా శాంతియుతంగానే సమస్యను పరిష్కరించే దిశగా ముందుకెళ్లామని స్పష్టం చేశారు. దిలావర్పూర్ ఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి రైతులు సమీప గ్రామాలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఫ్యాక్టరీ పనులను ఆపివేస్తామని ప్రకటించడం హర్షణీయమని ఎస్పీ జానకి షర్మిల పేర్కొన్నారు. ఇప్పటికైనా ఆయా గ్రామాల ప్రజలు సంయమనం పాటించి శాంతి భద్రతల పరిరక్షణకు సహకరించాలని కోరారు. ప్రస్తుతం పరిస్థితులు ప్రశాంతంగా ఉన్నాయి కాబట్టి ఎవరూ ఏ రకమైన అసత్య వదంతులను నమ్మి చట్ట వ్యతిరేక చర్యలు చేయవద్దని ఎస్పీ గ్రామస్తులకు విన్నవించారు.
చిత్తూరు ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు గవర్నమెంట్ ఈ ఆర్డర్స్ ఏదైతే ఉన్నాయో అవి ఇండస్ట్రీ సెక్రటరీతో మాట్లాడి అబేయన్స్లో పెట్టించడం జరిగింది. అదే కలెక్టర్ గారు కూడా నోటీసు ఇష్యూ చేశారు, ప్రెస్ నోటు. అందరికీ విజ్ఞప్తి ఏంటంటే అపోహలు పెట్టుకోవద్దు, ఎట్లాంటి రూమర్స్ నమ్మొద్దు. ఇది మళ్ళా ఇప్పుడప్పుడే మీరు కోరినట్టుగానే కొన్ని రోజులు ఈ ఫ్యాక్టరీ పనులు నిలిపివేయబడతాయి. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్కి వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు రిపోర్ట్ పంపిస్తారు, తర్వాత యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంతేగాని ఇప్పుడు ఏ రకమైన రూమర్స్ నమ్మి ఏ రకమైన ఉద్రేకాలకి మీరు లోను కావద్దని తెలియజేస్తున్నాను. Thank you. ఇట్లా రూమర్స్ నమ్మి దాడులు చేయడము ఇట్లాంటివి చేస్తే చట్ట వ్యతిరేకంగా మళ్ళా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎట్లాంటి వదంతులు నమ్మొద్దు, అంత మంచే జరుగుతుంది. Thank you. నిన్నటి నుంచి చూస్తూ ఉన్నారు మేము ఎంత ఓపిక పట్టామో. నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అనేది మేము ఫస్ట్ నుంచి ఇదే దీంతో ఉన్నాము. ఆ, దయచేసి వదంతులు నమ్మి ఎవరి మీద దాడులు చేయొద్దు, ఎట్లాంటి ఆ, ప్రతీకార చర్యలకి పూనుకో పూనుకోవద్దు. అంత మంచిగా జరుగుతుంది. గవర్నమెంట్ మీ డిమాండ్స్ పట్ల సానుకూలంగా పరిశీలిస్తుంది. ప్రస్తుతానికైతే ఇది కలెక్టర్ గారు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు, అబేయన్స్లో పెట్టారు ఆర్డర్స్ అనేసి. సో మీరు వచ్చి కొంతమంది నా- మాట్లాడడానికి వచ్చినా కూడా నేను తీసుకెళ్ళి కలెక్టర్ మేడంతో కల్పిస్తాను. మీరు అప్పుడు కూడా అష్యూరెన్స్ తీసుకోవచ్చు. సో మీరు వచ్చి స్వయంగా మాట్లాడవచ్చు మేడంతో కూడా. సో ఎట్లాంటి రూమర్స్ నమ్మొద్దండి. ఇది ఇండస్ట్రీ సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినా కూడా స్టేట్ గవర్నమెంట్ దీని అబేయన్స్లో పెట్టే అధికారం ఉంది. So state government industry secretary దీన్ని అబేయన్స్లో పెట్టారు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి, ఎట్లాంటి ప్రతీకార చర్యలకి పూనుకోకండి, అసాంఘిక కార్యక్రమాలకి వెళ్ళొద్దు. నిర్మల్ పోలీస్ మీ పోలీస్, మేము ఉండేది మీకోసమే, అది గుర్తుపెట్టుకొని ఉండండి. Thank you.